బిగ్ బాస్ సీజన్ 9లో మొదటి వికెట్ పడిపోయింది. షో నుంచి శ్రష్టి వర్మ ఎలిమినేట్ అయిపోయింది. ఎన్నో అంచనాలతో హౌస్లోకి అడుగుపెట్టిన కొరియోగ్రాఫర్ షష్ఠి ఊహించని విధంగా మొదటి వారమే బై బై చెప్పేసింది. అయితే వెళ్తూ వెళ్తూ హౌస్లో ముగ్గురు మెడలో ఫేక్ అంటూ బోర్డులు వేసింది. అలానే సుమన్ శెట్టికి కూడా పెద్ద షాకే ఇచ్చింది. మరి షష్ఠి ఎవరిని ఫేక్ అని చెప్పింది, ఎవరిని జెన్యున్ అంటూ సర్టిఫికేట్ ఇచ్చిందో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ హౌస్లో మొదటి వారం ఎలిమినేషన్పై చాలానే ఆప్షన్స్ వినిపించాయి. ముందుగా ఫ్లోరా షైని ఎలిమినేట్ అవుతుందని సోషల్ మీడియాలో గట్టిగానే ప్రచారం జరిగింది. కానీ తర్వాత రీతు చౌదరి, షష్ఠి వర్మకి కూడా ఓటింగ్ చాలా తక్కువ పడిందని అన్నారు. అయితే ఊహించని విధంగా మొదటి వారం షష్ఠి వర్మ హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది. నామినేషన్స్లో ఉన్న ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ వచ్చిన నాగార్జున చివరగా మిగిలిన షష్ఠి వర్మ, డీమన్ పవన్ ఇద్దరిని యాక్టివిటీ ఏరియాకి పిలిచారు. అక్కడ డ్యాన్సర్లు వచ్చింది దుమ్ము రేపేలా స్టెప్పులేసి చివరికి వారితో పాటు షష్ఠి వర్మని బయటికి తీసుకొచ్చేశారు. ఇక స్టేజ్ మీదకి రాగానే తన జర్నీ వీడియోని చూపించారు నాగ్. ఎక్స్పెక్ట్ చేసావా ఇంత త్వరగా ఎలిమినేట్ అవుతావని అంటూ నాగ్ అడిగారు. దేనికైనా రెడీ సార్ నేను అంటూ షష్ఠి ఆన్సర్ ఇచ్చింది. సరే వెళ్లే ముందు హౌస్లో నలుగురు జెన్యూన్, నలుగురు కెమెరా ముందు యాక్ట్ చేసే వాళ్ళ లిస్టు చెప్పేసి వెళ్ళిపో అంటూ నాగ్ అన్నారు. ముందుగా జెన్యూన్ లిస్టులో రాము రాథోడ్ పేరు చెప్పింది షష్ఠి. అతను చాలా ఇన్నోసెంట్ నా టామ్ అంటూ షష్ఠి చెప్పింది. ఆ తర్వాత మర్యాద మనీష్, హరిత హరీష్ పేర్లు చెప్పింది. మనీష్ చాలా జెంటిల్మెన్, హరీష్ మనిషున్న వ్యక్తి అంటూ చెప్పింది. ఆ తర్వాత చివరిగా ఫ్లోరా పేరు చెబుతూ ఆమె పెయిన్ నాకు అర్థమవుతుంది, తను చాలా మంచి సోల్ అంటూ చెప్పింది. ఇక కెమెరా ముందు నటించిన తర్వాత వేరేలా ఉండే వ్యక్తులు అనగానే ఫస్ట్ రీతు చౌదరి పేరు చెప్పింది. ఆ తర్వాత తనుజ పేరు కూడా తీసింది. సంజన గారు ఎగ్ కొట్టేసినప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి తనుజ అక్కని అడిగాను, కానీ నాకు తెలియదని ముఖం మీద చెప్పింది. అలా నమ్మకం పోగొట్టుకుందంటే షష్ఠి క్లారిటీ ఇచ్చింది. తర్వాత భరణి పేరు చెప్తూ ఎమోషనల్ అయింది షష్ఠి. ఇప్పుడు చెప్తున్న పేరు నాకు ఇష్టం లేదు కానీ చెబుతున్నా, ట్రస్ట్ ఒకసారి నమ్మకం పోతే మళ్ళీ రాదు, లైఫ్ లాంగ్ రాదు. I'm sorry Bharani అన్నా, కానీ అక్కడ నేను బ్రేక్ అయిపోయాను అన్నా అంటూ షష్ఠి భావోద్వేగానికి గురైంది. దీంతో I love you షష్ఠి అంటూ భరణి కూడా ఎమోషనల్ అయ్యాడు. నేను మిమ్మల్ని అన్నా అని పిలిచాను, మీరు గుర్తుందో లేదో నాకు తెలియదు, రాగానే మీ ఆరాకి కూడా అన్నా అని పిలవాలనిపిస్తుంది కాబట్టి నేను అన్నా అని పిలిచానని చెప్పాను. అన్న అని పిలిచిన తర్వాత కూడా నిజానికి నాకు అన్న లేడు, కానీ మిమ్మల్ని పిలిచాను, కానీ మీరు ఆ మాటపై నిలబడలేదు. అందుకే అందరికీ చెప్తున్నా, మీరు హౌస్లో ఏం చేస్తున్నా సరే జెన్యూన్ హార్ట్తో చేయండి చాలు అంటూ సజెషన్ ఇచ్చింది షష్ఠి. ఇక ఫేక్ లిస్ట్లో నాలుగో వ్యక్తి ఎవరూ లేరని చెప్పింది. ఇక చివరిగా వెళ్ళేటప్పుడు మరో ప్రశ్న వేశారు నాగార్జున. నువ్వు వెళ్తూ వెళ్తూ హౌస్లో ఒకరిపై బింగ్ బాంగ్ వేయాల్సి ఉంటుంది, నువ్వు ఇప్పటి వరకు చేసిన క్లీనింగ్ టాస్క్ ఎవరికో ఒకరికి ఇవ్వాలని నాగ్ అన్నారు. దీంతో టెనెంట్స్లో ఉన్న సుమన్ శెట్టి పేరు చెప్పింది షష్ఠి. సుమన్ అన్న ఖాళీగానే ఉన్నారు కదా అని ఆయన చేస్తారు అంటూ బై బై చెప్పేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.